మరి చాలా సంవత్సరాల నుంచి, దాదాపు పాతిక ముప్పై ఏళ్ళ నుంచి మన మనకు మంచి మిత్రులు, మన సంఘానికి, మన సంస్థకి, అలాగే మా తల్లిదండ్రులు, మన సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు బిషప్ లక్ష్మీనారాయణ గారు, రూత్ నీలం గారులకు కాలం నుంచి కూడా వారు మనకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉన్న ఒక మంచి మనిషి అని వారి గురించి చెప్పాలి. దేవుని స్తోత్రం. లయన్ gattim Manikyalaarao గారు లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా ఉంటూ Tadepalligudem పట్టణంలో, పరిసర ప్రాంతాల్లో ఎంతో మంది పేదలకు సహాయం చేస్తూ వచ్చారు. వారు చేసిన అనేక రకాల పరిచర్యల్లో నన్ను ఎంతగానో ఆకర్షించింది ఏంటంటే, గల్ఫ్ దేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ వారి యజమానుల చేత బంధించబడి హింసలు పొందిన చాలా మందిని అక్కడ వేరే ఇంకా దిక్కు లేక అక్కడే మగ్గిపోవాల్సిన, సంవత్సరాల పాటు ఉండిపోవాల్సిన చాలా మంది, ముఖ్యంగా ఆడవాళ్లను మరి గట్టి మాణిక్యాలరావు గారు ఇక్కడి నుంచి వారి పలుకుబడి ఉపయోగించి వారిని కొన్ని రోజుల్లోనే గట్టిగా చెప్పకూడదు మరి తీసుకొచ్చారు. దేవుని స్తోత్రం. మన సంఘంలో కూడా గతంలో రూత్ సంధ్య అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి కూడా అక్కడ చిక్కుకుపోయింది. వారిని కూడా మరి గట్టి మాణిక్యాలరావు గారు తీసుకొచ్చారు. ఆ విషయాలు కూడా ఎప్పటికప్పుడు పేపర్లో పడతా ఉంటాయి. దేవుని స్తోత్రం.
సహృదయ స్ఫూర్తి ప్రదాత పరంజ్యోతి అయ్య గారిని తలుచుకుంటూ పెద్దలు లక్షానంద్ గారికి, వారి సతీమణి గారికి, నాకు ఆప్తమిత్రులు సహృదయ సి ఆనంద్ గారికి, ఇక్కడ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉపయోగపడేలాగా ఆహారంగా మరి ఉపయోగపడతాయి. అలాగే ఆ వృక్షం అనేక జంతువులకి, పక్షులకి ఆవాసంగా ఏర్పడుతుంది. అటువంటి మొక్కల్ని మన హృదయాల్లో నాటాలి. ఈ సమాజ హితం కోసం మీ అందరికీ మంచి జరగాలి, మంచి ఆలోచనలు కలగాలి, మంచి సహృద్భావంగా ఉండాలి, మానవత్వంతో మనందరం కూడా పనికి వెళ్ళాలనే ఉద్దేశంతో మరి ఆనంద్ గారు చేస్తున్నటువంటి ఈ ప్రార్థనలు మీ అందరికీ దీవెనలు.
గారు, సుభాష్ గారు, వెంకటరమణ మాస్టర్ గారు గార్లండ్ చేస్తారు. గట్టిగా చప్పట్లు కొడతాం. మాణిక్యాలరావు గారు.